మొదటిసారి చూస్తున్న వీక్షకులకు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చాను. నేడు మీ ముందుకు తీసుకొచ్చినది రక్త క్షీణత పాండురంగ రోగం, పాండురంగ హర చూర్ణం. అంటే ఎవరైతే రక్తం తక్కువగా ఉంటుందో, ముఖమంతా పాలిపి తెల్లగా ఉంటుంది, దాన్ని పాండురోగం అంటారు. ముందు పెద్దవాళ్ళు అంతా అనేవాళ్ళు. అలా ఎవరికైతే మీకు తక్కువ రక్తం ఉందో నేను చెప్పింది తయారు చేసుకొని వాడండి, మీకు బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. దీనికి కావాల్సింది అశ్వగంధ పొడి రెండు వందల పది గ్రాములు, అశ్వగంధ పొడి రెండు వందల పది గ్రాములు, మిరియాల పొడి వచ్చి అరవై గ్రాములు, సొంటి యాభై గ్రాములు, పిప్పళ్ళు నలభై గ్రాములు, ఇలాచీలు యాలకులు ముప్పై గ్రాములు, నాగకేసరాల పొడి ఇరవై గ్రాములు, నాగకేసరాల పొడి ఇరవై గ్రాములు, లవంగాలు పది గ్రాములు. ఇవన్నీ కలిపితే ఫోర్ ట్వంటీ గ్రామ్స్ అయినాయి. ఫోర్ ట్వంటీ గ్రామ్స్ పటిక బెల్లం కలుపుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తాను. అశ్వగంధ రెండు వందల పది గ్రాములు, మిరియాల పొడి అరవై గ్రాములు, సొంటి యాభై గ్రాములు, పిప్పళ్ళు నలభై గ్రాములు, చిన్న యాలకుల పొడి ముప్పై గ్రాములు, లవంగాల పొడి పది గ్రాములు, పటిక బెల్లం నాలుగు వందల ఇరవై గ్రాములు. ఈ ఓకే, ఇవన్నీ కలిపి నిల్వ చేసి పెట్టుకొని మార్నింగ్ ఈవినింగ్ పావు చెంచా పొడిని పాలల్లో కలుపుకొని తాగండి. పాలల్లో కలుపుకొని ఇలా మొత్తం ఇది ఫార్ములా అయిపోయేంత వరకు వాడండి. మీకు బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. మొత్తం మీకు ఎయిట్ ఫార్టీ గ్రామ్స్ దాకా అవుతుంది. ఇంక దాదాపు త్రీ మంత్స్ వరకు వస్తుంది. ఇది కంప్లీట్ ఈ ఈ ఒక్క డోస్లో మీకు పెరుగుతుంది. మీకు సరిపోయింది అనుకుంటే బంద్ చేసుకోండి. మళ్ళీ ఇంకా కావాలి, ఇంకా పెరగాలనుకుంటే మళ్ళీ కంటిన్యూ చేయండి. తర్వాత ఇది తయారు చేసుకున్న తర్వాత దీంతో పాటు ఒక కిస్మిస్ ఉంటాయి కదా, ఇరవై కిస్మిస్లు, రెండు అంజూర్, రెండు ఖర్జూరాలు, ఇరవై ఇరవై కిస్మిస్లు, రెండు అంజూర్, రెండు ఖర్జూరాలు రాత్రి నీళ్ళల్లో అర గ్లాస్ నీళ్ళల్లో నానబెట్టి ఉదయం లేవగానే అవి తిని నీళ్ళు తాగండి. ఇది కూడా చేయండి. దాంతోపాటు మీకు బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కొని తాగొచ్చు. కివీ ఫ్రూట్స్తో కివీ ఫ్రూట్స్ తిన్నా కూడా మీకు బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. బీట్రూట్ని బాగా బాగా తురిమేసేసి దాంట్లో తేనెలో నానబెట్టి రెండు మూడు గంటలు అది హల్వాలాగా అయిపోతుంది. అలా తిన్నా కూడా పెరుగుతుందండి. సహజ సిద్ధంగా ఇలా మీరు చేసుకుంటూ ఉంటే రక్తం పెరుగుతుంది. అనవసరంగా బాటిల్ ఎక్కించుకునే దానివల్ల దానివల్ల లాభం లేదు. గోధుమ గడ్డి రసం కూడా బాగా రక్తం పెరుగుతుంది. గోధుమ గడ్డి రసం ద్వారా కూడా మీకు రక్తం పెరుగుతుంది. ఆవు నెయ్యి, ఆవు దేశవాళీ ఆవు పాలల్లో రెండు చెంచాలు ఆవు నెయ్యి వేసుకొని రాత్రిపూట తాగినా కూడా రక్తం పెరుగుతుంది. ఇవన్నీ మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్.